అందరికీ నమస్కారం. తెలిసి అడిగారో తెలుగు అడిగారో కానీ మేమిద్దరం ప్రేమించాక మాత్రమే పెళ్లి చేసుకున్నాం. ఆవిడ నా మేనమామ కూతురు. అయితే ప్రేమించుకుంటాం, ఇందాక మీరు చూపించిన ఇందిరా పార్కులు, సంజీవ్ పార్కులు అలాంటి ప్రేమ కాదు మాది. పెళ్లి చేసుకోవాలి అని ఒక ఇష్టం ఏర్పడటం, ఆ ఇష్టం ఏర్పడిన తర్వాత ఇప్పటికీ లాకర్లో ఉన్నాయండి, దగ్గర దగ్గర ఒక నాలుగు వందల ఉత్తరాలు రాసుకున్నాం ఇద్దరం. మూడు వందల అరవై ఐదు రోజులు నేను ఉత్తరం రాయాల్సింది ఆవిడ. అది మా ప్రేమ. మా పిల్లలు రోజు అడుగుతూ ఉంటారు, ఒక్క ఉత్తరం చూపించండి, ఒక్క ఉత్తరం చూపించండి అని. మీకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పెళ్ళిళ్ళు కానాళ్ళకు చూపిస్తామని నవ్వుతూ ఉంటాం. అంటే ప్రేమ అనేది ఇవాళ ఒక విశృంఖలమైన రూపాన్ని ధరించింది. అది నిజమైన ప్రేమ కాదు. ప్రేమించకపోతే గొంతులు కోసేయటాలు, ప్రేమించకపోతే యాసిడ్లు పోసేయటాలు, ఇవి కరెక్ట్ కాదు. పాపం నాగేశ్వరరావు ఈ విషయంలో చాలా గొప్పవాడండి. అలా చిటికినేలు చూపుడేలు ఎత్తేసి వెళ్ళిపోయేవాడు అలా ప్రేమించకపోతే. అద్భుతమైన ఆదర్శాన్ని ఇచ్చాడు ఆయన. ప్రేమకి గుర్తు త్యాగము అని. ఓకే, ఇప్పుడు ఈ సమయానికి మనకి ఇది కుదరదు అని.
ఇందాక నుంచి నేను కూడా మీలో ఒకరిలాగా ఏం చెప్పాలా, నా ముందు గోపాలకృష్ణ గారు, సరస్వతి పుత్రులు అనర్గళంగా మాట్లాడగలరు. ఆడ ఏమున్నా లేకపోయినా ఏదైనా సృష్టించగలరు. ఆయన చెప్పింది జనాన్ని అందరినీ కూడా మైమర్పించగలరు. కానీ మేము ఒక సాధారణ మనుషులు, ఎవరన్నా మా ముందర మాట్లాడితే ఆస్వాదిస్తాం, రీప్రొడ్యూస్ చేయలేం. యాక్టర్గా, ఒక ప్రొడ్యూసర్గా, యాక్టర్గా అంటే ఒక డైరెక్టర్ డైలాగ్స్ ఇచ్చి రచయితలు రాసిస్తే అది కెమెరా ముందర చేయగలం. అలా మాకు రిమోట్లో ఎవరన్నా చెప్పగలిగితే అది రీప్రొడ్యూస్ చేయగలం.
సినిమా విషయం గురించి వస్తానండి, లోహిత్ గారు అండ్ ప్రసాద్ గారికి all the very best for debut production. And అలాగే డైరెక్టర్ గారికి ఇది ఫస్ట్ సినిమా. సో ఈ సినిమా అందరికీ అండ్ ముఖ్యంగా యాక్టర్స్ విషుకి కానివ్వండి, నందుకు కానివ్వండి, ఈషాకి కానివ్వండి, త్రివేణికి కానివ్వండి, వీళ్ళందరికీ ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి మంచి పేరు సాధించాలని కోరుకున్నాను. అండ్ ఇవాళ పెళ్లి కొడుకు మన వంశీ గణేష్ గారు, so I wish all the very best.
ఈ టైటిల్కి విరుద్ధంగా చేశాను నా లైఫ్లో నేను. అదే పెళ్ళాడండి ప్రేమించాక మాత్రమే అన్నారు, కానీ నేను పెళ్ళాడిన తర్వాత ప్రేమించాను.
ప్రేమించారు.
ఇప్పుడు బాగానే ఉంది లైఫ్. సో పిఎల్ క్రియేషన్స్, ఆ వినాయకుడిలోనే ఆ పిఎల్ అనే సింబల్ వచ్చే విధంగా చేశారు. అది నాకు బాగా నచ్చిందండి. ఫస్ట్ లుక్లోనే దానికి ఫ్లాట్ అయిపోయాను నేను. సో పిఎల్ క్రియేషన్స్, పెళ్ళాడండి ప్రేమించాక మాత్రమే. పెద్దలందరూ చాలా చక్కగా చెప్పారు.
ప్రేమించాక మాత్రమే పెళ్ళాడండి, పెళ్ళాడండి ప్రేమించాక మాత్రమే అన్నారు. కానీ ఇది ఒక్కసారే చేయండి అని. ఈ మధ్యకాలంలో ప్రేమించాక మాత్రమే పెళ్ళాడుతున్నారు నిజంగానే. ఆ తర్వాత మళ్ళీ వదిలేస్తున్నారు, మళ్ళీ ప్రేమిస్తున్నారు, మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు, మళ్ళీ ప్రేమిస్తున్నారు, మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు. అట్లా అన్నిసార్లు కాకుండా ఒకసారే ప్రేమించండి, ఒకసారే పెళ్లి చేసుకోండి, శుభ్రంగా కాపురం చేసుకోండి. ఒక్కరినే ప్రేమించి ఒక్కరినే పెళ్లి చేసుకోవాలని మా శివారెడ్డి చెప్తున్నాడు. అలాగే చేయండి. తర్వాత ఇందులో ఒక హీరోగా వేసిన నందు ఎక్కడున్నాడు? నందు ఇతను మంచి డ్యాన్సరు, నాకేమో డ్యాన్స్ రాదు. అయితే అన్ఫార్చునేట్గా ఇతను ఆర్టిస్టు, నేను కొరియోగ్రాఫర్. ఒకదాని ఒక షోకి ఇరవై రెండు ఇరవై మూడు పాటలు చేసాం. ఫస్ట్ సాంగ్ చేసినప్పుడు అతనికి కాంప్లెక్స్ బాగా డ్యాన్స్ వచ్చని, నా కాంప్లెక్స్ అసలు నాకు రాదని. కానీ నేను కొరియోగ్రాఫర్, అతను ఆర్టిస్టు. చేసి చూపించా. నాకు రాదని అతని ముఖం చాలా అసహ్యంగా పెట్టి, నువ్వేంటి నాకు నేర్పిస్తావు ఏంటి, నేను పెద్ద డ్యాన్సర్ని కదా అన్న ముఖం చూశాడు. బట్ ఆ కాంప్లెక్స్ని చంపుకొని నేను మానేశా. రెండో పాట నేను చేయను పోరా, నువ్వే చేసుకోపో అన్నాను. చేయమంటే వాడు ఏదేదో మళ్ళీ ఏదో బాగాలేదు, మొత్తం ప్రొడ్యూసర్ వీడే, డైరెక్టర్ వీడే కదా, మొత్తం నా ఉద్యోగం పోతుంది ఏమనుకున్నాడో ఏమో తెలియదు. కానీ మూడో రోజు దారిలోకి వచ్చాడు. అక్కడి నుంచి ఇరవై రెండు పాటలు ఇరవై ఒక్క పాటలు నేనే చేశాను. తర్వాత తను యాక్ట్ చేశాడు సిన్సియర్గాను. ఏదైనా అతను మంచి డ్యాన్సరు, నేను కాదు.
And very nice actor, super fantastic actor అతను Nandu, my best pal. Thank you very much. And I wish this film, I mean Preminchake Pelladandi cinema పెద్ద హిట్ కావాలని. లోహిత్ మంచి ప్రయత్నం చేస్తున్నాడు, ఫస్ట్ ప్రయత్నం, అతనికి మంచి సక్సెస్ కావాలి.
డైరెక్టర్ జరగాల గారికి అందరికీ కూడా ఈ సినిమా మంచి విజయాన్ని సాధించాలి. అలాగే ప్రసాద్ గారు తను ఒక మంచి ప్రయత్నం చేస్తున్నాడు ఈ సినిమా ద్వారా, తనకి మంచి సక్సెస్ కావాలని, అలాగే లోహిత్ చేతి మీదుగా ఇంకా ఎన్నో సినిమాలు జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much.
ఆశిస్తూ హృదయపూర్వకమైన కళాంజలి, పెన్నలకు నా శుభాకాంక్షలు. నా లోహిత్ చాలా పెద్ద బిల్డప్ ఇచ్చాడు, చింపుకొని బయటకు వచ్చాను నేను. అయితే ఈరోజు ఇక్కడ నుంచొని మాట్లాడుతున్నాను అంటే జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు తిరుగుల లక్ష్మయ్య రామంజమ్మ గారికి నేనేదో అవుతానని చెప్పని ఆశించి మా చింతాతయ్య దగ్గరికి తీసి నాకు ఫోర్త్ ఫారంలోనే పెళ్లి చేశాడండి. ప్రేమించే అవకాశం నాకు దొరకలేదు. ఆ పెళ్ళి అయింది. ఆయన ఆస్తిపాస్తులు ఇచ్చాడు కాబట్టే అలా మా బావమర్ది కూతురుని తీసుకొచ్చి పెళ్లి చేశాడు రాయపాటి రత్తయ్య గారు. వాళ్ళ ఆస్తిపాస్తులు అనుభవిస్తూ ఆ అవకాశం వల్ల నేను కళారంగంలో అప్పటి నుంచి ఇప్పటిదాకా కృషి చేశాను. దానికి మళ్ళా శివనారాయణ గారు మా గురువు గారు, ఆయన దర్శకత్వంలో రంగస్థలం మీద తొలి అడుగులు వేసి దాదాపు నలభై సంవత్సరాలుగా కళారంగంలోనే నాటకంలో ఉన్నాను.